హాయ్ అండి అందరూ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి తెలుసు నాకు తెలుసు మీరు చచ్చే వరకు కూడా నన్ను సిఇవో చైర్లో కూర్చొనివ్వరని నాకు చాలా బాగా తెలుసు అసలు నాకు ఎప్పుడు ఈ సిఈవో చైర్లో కూర్చొని అదృష్టం వస్తుందో మీరు చచ్చిన తర్వాతే అని యువ సుధాకర్నే చూపిస్తూ యువరాజ్ అరుస్తూ ఉండడంతో కేదార్కి చాలా కోపం వస్తుంది వెంటనే యువరాజ్ కాలర్ పట్టుకొని ఎంత ధైర్యం ఉంటే నాన్నని ఇలా మాట్లాడతావు అని నిలదీస్తూ ఉంటే రే మా నాన్న నా ఇష్టం ఎవర్రా నువ్వు నాకు చెప్పడానికి అని యువరాజ్ కూడా కేదార్ కాలర్ పట్టుకొని ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు ఆగండి అంటూ దాత్రి ఆపుతూ ఉంటుంది రే అబ్బోడా మీ నాన్న గురించి ఏంటి ఆ మాటలు వైజయంతి కూడా అరుస్తూ ఉంటుంది లేకపోతే ఏంటమ్మా ఎన్నిసార్లు అడిగాను సిఈఓ చైర్లో కూర్చుంటాను అని వీళ్ళు నన్ను కూర్చొనిస్తున్నారా అని వీడికి ముందే బుద్ధి చెప్పే ఉంటే విషయం ఇంతవరకు వచ్చేదే కాదు అని యువరాజ్ అంటాడు అదే బుద్ధి నీకు చెప్పి ఉంటే నాన్న చావు గురించి మాట్లాడేవాడివి కాదు అని కేదార్ అంటాడు మళ్ళీ యువరాజ్ కేదార్ షర్టు పట్టుకోవడంతో కేదార్ కూడా యువరాజ్ షర్టు పట్టుకొని మళ్ళీ కొట్టుకోబోతూ ఉంటే ఆగండి అంటూ కౌశికి అరుస్తూ ఉంటుంది నేను ఆఫీస్కి వచ్చే వరకు బాబాయే టెంపరీ సీఈఓ అని కౌశికి తేల్చి చెప్పేయడంతో దీనికి అంతటికీ కారణం మీరేనంటూ యువరాజ్ కోపంగా లోపలికి వెళ్తాడు కొడుకుని ఇన్నేసి మాటలు అంటున్నా కూడా ఏమీ మాట్లాడకుండా గుండ్రాయిలా కూర్చొని ఉన్నారు చూడు అసలు మీరు తండ్రేనా అంటూ వైజయంతి కూడా చేయి కొట్టి లోపలికి వెళ్తుంది తర్వాత సుధాకర్ గదిలో బాధపడుతూ ఉంటే బాబాయ్ నన్ను క్షమించండి నేను టెంపరీ సీఈఓ గురించి అందరి ముందు మాట్లాడడం వల్లే ఇలాంటి పరిస్థితి వచ్చింది అని సారీ చెప్తూ ఉంటే ఇందులో నీ తప్పేమీ లేదమ్మా సుహాసినితో నేను తప్పు చేసి ఉండకపోతే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేదే కాదు అని సుధాకర్ బాధపడుతూ ఉంటాడు అప్పుడే దాత్రి కేదార్ కూడా అక్కడికి వస్తారు నిజంగానే నా చావు వల్లే ఈ ఇంట్లో సంతోషం వస్తుందేమో యువరాజ్ అన్నట్లుగా అని సుధాకర్ అనడంతో వెంటనే కేదార్ నాన్న అలా మాట్లాడకండి నేను మీకోసమే బ్రతుకుతున్నాను మీరు లేకపోతే నాన్న అన్న పదం లేకపోతే నేను లాభం లేదు నాన్న అని కేదార్ ప్రేమగా మాట్లాడుతుండడంతో సుధాకర్ ఒక్కసారిగా కేదార్ని హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటాడు యువరాజ్ అలా కోపడినప్పుడు కేదార్ అనవసరంగా ఆవేశపడ్డాడు సారీ చెప్పడానికే వచ్చాడు వదిన అని దాత్రి అంటే అవునక్క యువరాజ్ కోపడినప్పుడు నేను నా కోపాన్ని అంచుకోలేక అలా కొట్టడానికి వెళ్ళాను వాడిని కొట్టి బాధ పెట్టాలన్న ఉద్దేశం నాకు ఏమాత్రం లేదు అని కేదార్ అంటాడు యువరాజ్ ఆవేశాన్ని నీ ఆలోచనతో అడ్డుకుంటావనుకుంటే నువ్వు కూడా చేయి చేసుకొని తప్పు కేదార్ సరే యువరాజ్ మనందరిని ఇలా చూస్తే మళ్ళీ కోపం తెచ్చుకుంటాడు వాడు చూసే లోపలే వెళ్ళిపోండి మీ గదికిం వెళ్ళిపోండి అని కౌశికి చెప్తుంది నాన్న మీ మౌనానికి కారణం ప్రేమ అయితే అంతకన్నా సంతోషం వేరేది లేదు నాన్న కానీ దానికి కా కోపం కారణమైతే ఆ కారణం నాకు ఎప్పటికీ తెలియదు కానీ ఈ ఇంట్లో నిజం మా తర్వాత మీకొక్కరికి మాత్రమే తెలుసు మీరు మాత్రం నా తండ్రి కాదంటే నేను మాత్రం తట్టుకోలేను నాన్న అంటూ కేదార్ బాధపడుతూ వెళ్తాడు కలిసి ఉండడానికి తండ్రి కారణం అయితే పర్వాలేదు కౌశికి ఇలా కొట్టుకోవడానికి తండ్రి అయితే కారణం చాలా బాగుంటుంది చా రోజూ చేస్తూ బ్రతకాల్సి వస్తుంది అని సుధాకరణంతో మీకు తెలియకుండానే మీరు తండ్రి అని నిజం ఒప్పుకున్నారు బాబాయ్ కానీ పైకి చెప్పడానికి మాత్రం సంకోచిస్తున్నారు అని కౌశికి మనసులో అనుకుంటూ ఉంటుంది తర్వాత దాత్రి అందరికీ కాఫీ రెడీ చేస్తూ ఉంటే కేదార్ దాత్రి దగ్గరికి వెళ్ళి నాన్నకి కాఫీ నేను ఇస్తాను దాత్రి అంటూ కాఫీ తీసుకొని సుధాకర్ దగ్గరికి వచ్చి ఇస్తూ ఉంటాడు థ్యాంక్ యూ అమ్మ జగదాత్రి అని ముఖం చూడకుండానే సుధాకర్ కాఫీని చేతిలోకి తీసుకొని ఏంటి కేదార్ నువ్వు తీసుకొచ్చావు నా కోసం నా భార్య కొడుకు కోడలు ఉన్నారు కదా ఇవ్వడానికి నువ్వెందుకు తీసుకురావడం అని సుధాకర్ అంటాడు చూడండి నాన్న నాకు నాన్న ఎవరో తెలిసిన తర్వాత ఆయనతో వాకింగ్కి వెళ్ళి ఇలా తిరిగి వచ్చిన తర్వాత కాఫీ ఇస్తూ కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడాలని నేను ఎన్నో కలలు కన్నాను కానీ నేను మీ కొడుకు నని నిరూపించుకునేంత వరకు నాకు అదృష్టం లేదు కదా అందుకే ఇప్పుడు ఇలా కాఫీ తీసుకువచ్చాను మీకు కష్టమైతే నేను తీసుకురానన్నా అని కేదార్ అంటాడు అలా అని కాదు అంటే నాకు ఎవరిని కష్టపెట్టడం ఇష్టం లేదు అందుకే అని సుధాకర్ చెప్తాడు అలాగేనని కేదార్ పక్కకు వెళ్తాడు ఇక చూడు కేదార్ పరిస్థితుల కారణంగా నేను నిన్ను కొడుకు అని ఒప్పుకోలేకపోతున్నాను మన మధ్య దూరం తగ్గితే యువరాజ్ ఆవేశంతో ఏం చేస్తాడో అన్న భయంతో కూడా నేను ఒప్పుకోవడం లేదు అని ప్రేమగా కాఫీ తాగుతూ తలుచుకుంటూ ఉంటాడు ఇదంతా చూస్తున్న కేదార్ చాలా సంతోషపడుతూ ఉంటే ఏంటి నైట్ జరిగిన దానికి నువ్వు చాలా బాధపడుతుంటావు అనుకుంటే చాలా సంతోషంగా ఉన్నావేంటి సార్ అంటూ దాద్రి వచ్చి అడుగుతూ ఉంటుంది చూసావా నాన్న నేనిచ్చిన కాఫీని ఎంత ప్రేమగా తాగుతున్నాడో అని నాకు చాలా సంతోషంగా ఉంది దాత్రి అని కేదార్ అంటే పరిస్థితుల కారణంగానే మామయ్య గారు నిన్ను కొడుకుగా అంగీకరించడం లేదు కేదార్ అదే యువరాజ్ అందరూ కూడా సమ్యంగా ఉండి ఉంటే నిన్ను ఎప్పుడూ కొడుకుగా అంగీకరించేవాడు త్వరలోనే ఆ రోజు వస్తుంది చూస్తూ ఉండు అని దాత్రి చెప్పడంతో ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను దాత్రి అని కేదార్ అంటాడు ఇదంతా యువరాజ్ దూరం నుంచే గమనించుకుంటూ ఉంటాడు వాణ్ణి నేను ఇంట్లో నుంచి పంపిద్దామనుకుంటుంటే నువ్వు ఈ లోకానికి కొడుకుగా పరిచయం చేయాలనుకుంటున్నావా వాణ్ణి ఇంట్లో నుండి పంపించినా కూడా నీకు వాడిపై ఉన్న ప్రేమ తగ్గదు నాన్న అదే వాడు తప్పు చేశాడనుకో అప్పుడు వాడిపై ఉన్న ప్రేమ కరిగిపోయి నీ మనసు విరిగిపోతుంది ఇంకెప్పటికీ కూడా వాడిని కొడుకుగా అంగీకరించవు అందుకు ఏం చేయాలో నాకు తెలుసు కదా అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు తర్వాత గదిలోకి వెళ్ళి తన చేతిలో ఉన్న ఇన్హీలర్ని చూసుకుంటూ ఉంటాడు దీని అవసరం వాడకూడదు అనుకున్నాను కానీ వాడే అవసరం తప్పడం లేదు నాన్న ఇప్పుడు మీరు ఇన్హేలర్ వాడతారు కదా దీనికి బదులుగా నేను నా ఇన్హేలర్ని పెడతాను అప్పుడు మీరు ఊపిరాడక కుప్పకూలిపోతారు ఇదంతా ఆ కేదార్గాడే చేశాడని చెప్పి నేను వాడిని ఇంట్లో నుండి బయటికి గెంటించేస్తాను అని యువరాజ్ అనుకుంటూ వెంటనే ఇన్హేలర్ని మార్చేస్తాడు ఏం చేస్తున్నావు యువరాజ్ అంటూ వైజయంతి నిషి అక్కడికి వస్తే వాళ్ళకి తెలియకుండా ఆ ఇన్హేలర్ని దాచిపెట్టుకుంటాడు అబ్బోడా మీ నాన్నకి బదులుగా నువ్వే వెళ్ళాలి ఆఫీస్కి ఏదో ఒకటి చెయ్యి అని వైజయంతి అనిషి అంటూ ఉంటే చూడమ్మా ఇప్పుడు నాన్న వెళ్ళడు కాక వెళ్ళడు అంతేకాక కౌశికీ అక్క ఆ కేదార్ గారిని ఇంట్లో నుండి బయటికి గింటేస్తుంది చూస్తూ ఉండు అని యువరాజ్ అంటే రే అబ్బోడా నువ్వేమీ తప్పు చేయట్లేదు కదా మీ నాన్నకి ప్రమాదం తలపెట్టడం లేదు కదా నీ మాటలు వింటుంటే నాకు భయమేస్తోంది అని వైజయంతి అంటే అమ్మ ఏం కాదు చూస్తూ ఉండు అని యువరాజ్ అంటాడు అలా ఇన్హేలర్ని మార్చేసి తర్వాత ఆఫీస్ కి బయలుదేరుతున్న సుధాకర్ వైజయంతి నా ఇన్హేలర్ తీసుకురా అని పిలవడంతో నాన్న ఇదిగోండి నాన్న ఇన్హేలర్ అని కేదార్ తీసుకొచ్చి ఇస్తాడు థ్యాంక్ యూ కేదార్ అని ఆ ఇల్హే ఇన్హేలర్ని పీల్చుకుని వెళ్తూ ఉంటాడు దాత్రి నాన్నని ఆఫీస్కి నేను డ్రాప్ చేసి రానా అని అనడంతో అలాగే అని దాత్రి అంటుంది ఇక ఇన్హేలర్ పీల్చుకున్న సుధాకర్కి ఊపిరాడకపోవడంతో కుప్పకూలిపోతూ ఉంటాడు వెంటనే కేదార్ అక్కడికి వచ్చి నాన్న నాన్న అంటూ కేకలు పెట్టడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కిందికి వస్తారు మామయ్యకి ఊపిరాడట్లేదు అని చెప్తూ ఉంటారు అసలు ఏమైంది వదిన ఇంతకు ముందెప్పుడైనా ఇలా జరిగిందా అని దాత్రి అడుగు చెప్తూ ఉంటుంది హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని నిషి అంటుంది లేదు జగదాత్రి అని కౌశికి చెప్తూ ఉంటుంది ఇప్పుడు హాస్పిటల్కి తీసుకువెళ్లేంత సమయం లేదు అని దాత్రి ఇన్హేలర్ని చెక్ చేస్తూ ఉంటుంది వదిన ఇది రెగ్యులర్గా మామయ్య గారు యూజ్ చేసే ఇన్హేలర్ కాదు ఒకసారి చూడండి అని దాత్రి ఇవ్వడంతో అవును అని కౌశికి చెప్తుంది వెంటనే ధాత్రి డాక్టర్కి కాల్ చేసి విషయం చెప్తుంది హాస్పిటల్కి తీసుకువచ్చేంత సమయం లేదని చెప్తున్నారు ఊపిరి సరిగ్గా ఆడట్లేదని చెప్తున్నారు నేను ఒక ట్యాబ్లెట్ నేమ్ చెప్తాను అది సుధాకర్ గారి టేబుల్ మీదే ఉంటుంది వెంటనే ఆ ట్యాబ్లెట్ వేయండి సర్దుకుంటుంది అని డాక్టర్ చెప్పడంతో అలాగే అని దాత్రి అలాగే చేస్తూ ఉంటుంది రే నా ప్లాన్ని పర్ఫెక్ట్గా ఇన్ ఎగ్జిక్యూట్ చేయడానికి నీ చేతులతోనే ఇన్హేలర్ ఇచ్చావురా ఇప్పుడు నాన్న కళ్ళు తెరవగానే నా డ్రామా మొదలు పెడతాను అని యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక సుధాకర్ తేరుకొని నాకేం కాలేదు ధైర్యంగా ఉండండి అని చెప్తూ ఉంటాడు రే ఏం చేశావురా నీ చేతులతోనే కదా ఇన్హేలర్ ఇచ్చావు మా నాన్నని చంపడానికి ఎందుకురా ఇన్హేలర్ మార్చావు అని యువరాజ్ నిలదీస్తూ ఉంటే యువరాజ్ ఏం మాట్లాడుతున్నావు నాకేం తెలియదు నేనేం చేయలేదు అని కేదార్ చెప్తూ ఉంటాడు రే ఎవర్రా నీకు నాన్న అసలు నాన్న అని పిలిచే హక్కు నీకు ఎక్కడి నుంచి వచ్చిందిరా అసలు మా నాన్న నిన్ను కొడుకుగా అంగీకరించడం లేదని ఇలా ప్రాణాల మీదకి తెచ్చి సేవ్ చేసినట్లు నటించి కొడుకు అనిపించుకోవాలనే కదా ఇలా చేశావు అని యువరాజ్ అరుస్తూ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటే నాకేం తెలీదు అని కేదార్ చెప్తూ ఉంటాడు చూడు యువరాజ్ కేదార్ ఏ తప్పు చేయలేదు నువ్వు అలా మాట్లాడకు అని దాత్రి చెప్తుంది ఇందమ్మి మీరు చేస్తున్నదంతా కూడా నాకు నాకు కూడా తెలుసు ఇదంతా ఖచ్చితంగా కేదారే చేశాడు అని వైజయంతి కూడా నిందలేస్తూ ఉంటుంది అక్క నాకేం తెలియదక్క అని కేదార్ చెప్తూ ఉంటాడు వదిన కేదార్ ఎలాంటి తప్పు చేయడని మీకు కూడా తెలుసు కదా అని దాత్రి కూడా చెప్తూ ఉంటుంది లేదు ఈ కేదార్ గడే మా నాన్న ప్రాణాలు తీయడానికి మెడిసిన్ చేంజ్ చేశాడు అని నేను నిరూపిస్తాను అని యువరాజ్ అంటూ ఉంటాడు నాన్న ఆ ఇన్హేలర్ నీ చేతికి ఇచ్చింది ఎవరు అని యువరాజ్ అడగడంతో కేదారే అని సుధాకర్ చెప్తాడు అయితే నువ్వు నిరూపించినట్లయితే మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అని కేదార్ చెప్తాడు ఇప్పుడే నిరూపిస్తాను అని యువరాజ్ దాత్రి కేదార్ల గదికి వెళ్తే ఏంటి యువరాజ్ ఇక్కడ నీకేం సాక్ష్యాలున్నాయి అంటూ దాత్రి కేదార్ గదిలోకి వస్తారు వీడు ఒక మెడిసిన్ ఉన్న కవర్ పట్టుకురావడం నేను చూశాను అది నీ కోసమేమో అనుకున్నాను కానీ మా నాన్న ప్రాణాలు తీయడం కోసమని నాకు ఇప్పుడే కదా తెలిసింది ఇప్పుడే ఆ మెడిసిన్ డీటెయిల్స్ మొత్తం కూడా చూపిస్తాను అని మొత్తం వెతుకుతూ ఉంటాడు ఒక కబోర్డ్లో ఆ మెడిసిన్ డీటెయిల్స్ ఉన్న ప్రిస్క్రిప్షన్ లిస్ట్ మొత్తం కూడా చూపిస్తూ ఉంటాడు అంతకు ముందుగానే ఎవరు చూడకుండా ఆ గదిలోకి వచ్చి యువరాజ పెట్టి ఉంటాడు యువరాజ్ చేతిలో వాటిని దాత్రి ధాత్రికేదర్ ఇద్దరు గా చూస్తూ ఉంటారు